అట్టహాసంగా యాదవ కార్తీక వనభోజనాలు కార్యక్రమం నెల్లూరు నగరంలోని స్థానిక కొండాయపాలెం నందు నెల్లూరు జిల్లా యాదవ భవన్ ట్రస్ట్ భవనం నందు యాదవ కార్తీక వనభోజనాలు కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యుడు బీదా మస్తాన్రావు, నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, బొమ్మి నాగకిషోర్, పలమాల శ్రీహరిరావు, కుంకాల నాగేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లాకు చెందిన వివిధ రంగాలకు చెందిన యాదవ ప్రముఖులను సన్మానించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా నుంచి యాదవ కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
యాదవ్ గారి ఆధ్వర్యంలో మనకి ఈరోజు వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
కార్తీక వన మహోత్సవ కార్యక్రమానికి ఈరోజు నెల్లూరు జిల్లా యాదవ ట్రస్ట్ భవన్ వేదిక కావడం చాలా సంతోషంగా ఉంది.
ఈ యొక్క కార్యక్రమానికి మనకి దాతలుగా ఇందుకూరుపేట ఓకే ఓకే.
ఈ వన మహోత్సవ కార్యక్రమ సందర్భంగా జిల్లాలోని నలుమూలల నుంచి ఇచ్చేసినటువంటి యాదవ బంధుమిత్రులకి, ఇతర శ్రేయోభిలాషులకి అందరూ కూడా శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ యాదవ ట్రస్ట్ భవన్ రాబోయే రోజుల్లో ఈ అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి, ఒక జాతి యొక్క అభివృద్ధికి ఒక వేదిక కాగలదని చెప్పి మనం అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. యాదవ పిల్లలందరూ కూడా ఈ ట్రస్ట్ భవన్ ద్వారా ఉద్యోగ అవకాశాల కోసం టౌన్కి వచ్చే వాళ్ళకి కానీ, అదేవిధంగా ఇంటర్వ్యూస్కి వచ్చే వాళ్ళకి కానీ, అదేవిధంగా ఉద్యోగ అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కోసం సలహా సంప్రదింపులకు వచ్చే వాళ్ళందరూ కూడా ఇదొక వేదిక ఖచ్చితంగా అవుతుందని చెప్పి మా అందరూ కూడా ప్రగాఢ విశ్వాసం. అందుకోసమే కోట్ల రూపాయలతో ఈరోజు ఈ భవనాన్ని అన్ని విధాల హంగులతో తీర్చిదిద్దుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటే యాదవ పిల్లల యొక్క వివాహాలకి ఎటువంటి ఇబ్బంది ఆటంకం లేకుండా ఈ భవనం దానికి వేదిక అవుతుందని చెప్పి కూడా మేము అందరం కూడా ఈ భవనానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి వాళ్ళ శక్తికి మించి కూడా ఈ కార్యక్రమాన్ని సహాయ సహకారాలు ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళ చేయూతనివ్వడం ఒక ఐక్యతకి ఇది నిదర్శనం. ఈ వేదిక ఉంటే తద్వారా రేపు రాబోయే రోజుల్లో రాజ్య రాజ్యాధికారంలో కూడా అన్ని విధాల అవకాశాలు అందడానికి కూడా ఒక ఇది ఒక వేదిక అవుద్దని కూడా మా ప్రగాఢ నమ్మకం. ముఖ్యంగా నేను యాదవ సోదరులకు తెలియజేసుకునేది ఏంటంటే, యాదవులు ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఇతర బీసీలు అందరూ కూడా ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పి వాళ్ళందరితో సహాయ సహకారాలు ఉంటేనే కానీ మనం సమాజంలో పైకి రావడానికి అవకాశాలు తక్కువ ఉంటాయని చెప్పి వాళ్ళందరినీ కలుపుకోపోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ విజ్ఞప్తి చేసుకుంటాను.
వనభోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, యాదవ బంధుమిత్రులందరికీ నమస్కారం.
నేను కొంచెం వేరే నాతో పాటు తిరిగే కుర్రోడు తండ్రికి ఒక చిన్న ఇబ్బంది అయింది, నేను అర్జెంటుగా పోవాల్సి ఉండి ముందుగా మాట్లాడుతున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన యాదవులందరికీ రెండు విషయాలు. ఒకటి, ఇక్కడ నాకంటే చాలా పెద్దవారు ఉన్నారు వయసులో, అనుభవంలో, నాకంటే చిన్నవారు ఉన్నారు, నాతో సరి సమానంగా ఉన్నవారు. నేను పెద్ద చదువు చదువుకోలే, డిగ్రీ ఫెయిల్, ఇంటర్మీడియట్ పాస్ అయినా డిగ్రీ చేయలేను మళ్ళీ కాల. కానీ సమాజాన్ని చదివా, గత ముప్పై సంవత్సరాలుగా సమాజాన్ని చదివా. బహుశా సమాజాన్ని నేను చదివినంతగా అతి కొద్ది మంది చదువుంటారు. నా సమాజాన్ని చదివిన అనుభవం మీద చెప్తున్నా, ఇక్కడికి వచ్చిన యాదవ బంధుమిత్రులందరికీ మీ బిడ్డల్ని బాగా చదివించండి, మీరు ఆర్థికంగా ఎదిగేదానికి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు మన సొంత వారితో, స్నేహితులతో, బంధుమిత్రులతో విభేదాలు లేకుండా చూసుకోండి. ఈ మూడు పాటించండి. అందరూ విద్య ఎంత బాగుంటే అంత ఉన్నత స్థానానికి వస్తాం. ఆర్థికంగా ఎదిగితే ఈరోజు వాడు ఎటువంటి వాడైనా వాడి వెనక ఎంత ఉంది, వాడి ఆర్థిక పరిస్థితి ఏంది, ఇది తప్ప వాడు ఎంత నిజాయితీపరుడు, ఎంత నికార్సైనడు ఇవేమీ చూడట్లా. సమాజం రోజు రోజుకి దయమైన పరిస్థితికి వచ్చేస్తాం. కాబట్టి యాదవ సోదరులందరూ కూడా మన బిడ్డలు అత్యున్నత ప్రమాణాలతో చదువుకునేదానికి ప్రయత్నం చేద్దాం. మనం అందరం ఆర్థికంగా ఎదిగేదానికి దోహదపడదాం. అదేవిధంగా వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు మరీ ముఖ్యంగా అయిన వారితో, స్నేహితులతో విభేదాలు లేకుండా చూసుకోమని చెప్పి సందర్భంగా చెప్తూ, విభేదాలు వస్తే అల్టిమేట్గా ఇద్దరు నష్టపోతారు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనుకుంటా మనం. నేను ఆయనతో విభేదం పెట్టుకున్నా నేను విజయం సాధించాను. అల్టిమేట్గా చరిత్ర నుంచి చూసుకుంటే కూడా విభేదాలు వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు ఇద్దరు నష్టపోతారు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ. ఈ మూడు దృష్టిలో పెట్టుకొని మీకు మీ బిడ్డల చదువులకి నిజంగా బాగా చదువుకునే పరిస్థితి ఉండి ఆర్థిక పరిస్థితి సహకరించినప్పుడు అటువంటి వారు ఎవరున్నా పెద్దలందరూ ఉన్నారు, వారితో పాటు నేను ఉన్నా, భగవంతుడు అవకాశం ఇచ్చినంత వరకు అటువంటి వ్యక్తులకి ఎవరికైనా నా వంతు నేను సహాయం చేసేదానికి మన ముందుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సాదరంగా సెలవు తీసుకున్నాను.